ఇంట్లో దేవతలు అమ్మవార్లు ఉన్నారని తెలియజేసే సంకేతాలు. కాకి తెల్లవారుజామున వచ్చి అరుస్తుంది మరియు ఉడతని చూడటం, ఇవి రెండు శుభశకునాలు. ఇలా కాకిని కానీ ఉడతని కానీ చూడడం ఎందుకు శుభశకునం అంటున్నారు అంటే, మన పూర్వీకులు కాకి రూపంలో సందేశాలు ఇస్తూ ఉంటారు. అంటే భగవంతుడికి కాకికి దగ్గరి సంబంధం కలిగి ఉంటుంది. అంటే కాకికి ముందుగానే తెలుస్తుంది దేవతలు ఉన్నారని. అలా చెప్పటానికి కాకి రూపంలో దేవుడు సంకేతాలు పంపిస్తూ ఉంటాడు. కాబట్టి ఈ సంకేతం ద్వారా మన ఇంట్లోకి దేవతలు రాబోతున్నారని, లేదంటే దేవతలు సంచరిస్తున్నారని అర్థం చేసుకోవాలి. అలాగే మన ఇంట్లో పూజ గదిలో పూజ చేసే సమయంలో కానీ వంట చేసే సమయంలో కానీ బల్లిలు తిరుగుతూ ఉంటాయి. కొందరి ఇంట్లో బల్లి తిరుగుతుంటే మంచిది కాదు అంటారు. వాటిని బయటకి పంపే ప్రయత్నం చేస్తారు. కానీ బల్లులు ఇంట్లో తిరుగుతుంటే భయపడాల్సిన అవసరం లేదు. ఈ సంకేతం మన ఇంట్లో దేవతలు తిరుగుతున్నారని, అదృష్టం కలగబోతుందని, లక్ష్మీ కటాక్షం ఉంటుందని తెలియజేస్తుంది. కానీ కొందరు అంటూ ఉంటారు, మా ఇంట్లో బల్లులు చాలా తిరుగుతున్నాయి కానీ ఆర్థిక సమస్యలు అలాగే ఉన్నాయి అంటుంటారు. కానీ నిరాశపడవద్దు, రాబోయే రోజుల్లో లక్ష్మీ కటాక్షం సిద్ధించబోతుంది అని తెలియజేస్తుంది. అలాగే మన ఇంట్లో పూజ చేసేటప్పుడు దీపారాధనలోని జ్యోతి ఒక్కసారిగా బాగా ప్రకాశవంతంగా కనిపించటం, అలాగే గాలి ఏమీ లేకపోయినా బత్తి దగ్గర ఉన్న కాంతి అటు ఇటు కదలడం జరిగితే అమ్మవారు మన ఇంటికి వచ్చారని, మన పూజలు స్వీకరించారని తెలియజేసే సంకేతం. అలాగే నూనె పూర్తి అయిపోయినాక కూడా ఒత్తి అనేది చాలాసేపు అలాగే వెలుగుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి దైవ కటాక్షం ఉందని, మన ఇంట్లో దైవశక్తి ఉందని తెలియజేసే సంకేతాలు. అలాగే మన ఇంట్లో కుదరక అస్సలు దీపారాధన చేయకపోయినా, అగరవత్తులు వెలిగించకపోయినా కూడా ఒక్కోసారి విభూది చందన పరిమళం వంటివి మనం ఆస్వాదించగలం. ఈ సంకేతం కూడా మన ఇంట్లో దైవం ఉందని తెలిపే సంకేతం. అలాగే ఇంట్లో కరెంటు పోయినప్పుడు, లేదంటే ఫ్యాన్ వేయకుండానే చుట్టూ గాలి లేకపోయినా కూడా ఏదో ఒక గాలి మనల్ని తాకి మన పక్కకు వెళ్ళడం మనం స్పర్శిస్తాము. అలాంటి సందర్భాల్లో అమ్మవారు లేదంటే మన ఇష్టదైవం మన ఇంట్లోకి వచ్చారని, మన ఇంట్లో ఉన్నారని సంకేతం. అలాగే వంటింట్లో ఒక్కోసారి పాలు పొంగడం వంటివి జరుగుతుంటాయి. ఇలా జరిగితే ధనాభివృద్ధి కూడా పొంగుతుందని, ఇంట్లో ఎంతో అదృష్టం కలగబోతుందని, మంచి విషయాలు జరగబోతున్నాయని అర్థం. కాబట్టి ఎక్కడైతే ఇంట్లో ప్రతిరోజు రెండుసార్లు అంటే సంధ్యా సమయాలలో కూడా నిత్య దీపారాధన చేస్తూ ఉంటారో, నిత్యం ఇంట్లో ధూపం సాంబ్రాణి వేస్తూ ఉంటారో అక్కడ దైవం మనల్ని అనుగ్రహిస్తుంది అని అర్థం. మన ఇంట్లో దేవతలు కొలువై ఉంటారని శాస్త్రాలు చెబుతున్నాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.